హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. నాకు ఈరోజు అయితే ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది అనమాట. అది ఏంటంటే, ఏంట్రా నా దేశం ఇలా అయిపోయింది, ఎక్కడికి వెళ్ళిన రికమెండేషన్, డొనేషన్, డామినేషన్, ఇన్ఫ్లుయెన్స్, లంచం. ఈ డైలాగ్ గుర్తుంది కదా మీకు అందరికి, కేజీఎఫ్లో ఈ డైలాగు. మన బయట జనాలు కానీ అంతా కానీ చూస్తుంటే నాకు అప్పుడప్పుడు ఇదే డైలాగ్ గుర్తుకొస్తుంటుంది అనమాట. ఎప్పుడు చూసినా ఎక్కడికి వెళ్ళినా లంచం కానీ, ఎవరి రికమెండేషన్లు కానీ, ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇవే ఉన్నాయి మొత్తం బయట. ఎవర్రా చెప్పింది జన జంతువులు అంతరించిపోతున్నాయని? జంతువులు అంతరించిపోతలేవురా, జంతువులు కూడా మనుషుల రూపంలో రూపాంతరం చెందినాయి. మనుషులు కూడా జంతువులా మారిపోతున్నారు. అసలు ఒక్కడికి కూడా మన దేశంలో చాలా మందికి అసలు కామన్ సెన్స్ కానీ మినిమం ఏం లేదు, అసలు వేస్ట్ చెత్త నాయనలు ఉన్నారు అంతా. మినిమం అంటే చాలా ఘోరంగా ఉన్నారు అసలు. ప్రపంచంలోనే లేని చెత్త జనాలు మన ఇండియాలోనే ఉన్నారు. అది మన చాలా బ్యాడ్ లక్ అనుకోవాలి. ఏదే దాని గురించి అంతలో అవన్నీ వదిలేసిండి. అవన్నీ మీరు కూడా చూసింటారు, మీకు కూడా మీరు కూడా ఈ సమాజంలో ఎక్కడో ఒక చోట మీకు కూడా ఇట్లాంటి జనాలు ఎదురయ్యింటారు, చూసింటారు. వదిలేయండి అవన్నీ. ఇప్పుడు నేనైతే కొండారెడ్డి బ్రిడ్జి దగ్గర బ్రిడ్జి పైన ఉన్నా. ఇదైతే కొండారెడ్డి బ్రిడ్జి పైన, ఇది కొండారెడ్డి బ్రిడ్జి పైన అనమాట. ఫోర్ లాగా పైకి ఉంది చూడండి. ఇది ఇది police Kurnool district police ground అనమాట. ఇది కనిపించేది మొత్తం కర్నూలు. ఇది కర్నూలు పాత బస్ స్టాండ్లో ఉంది కొండారెడ్డి బ్రిడ్జ్ అనేది. ఇదే ఏంటంటే కర్నూలు కొండారెడ్డి బ్రిడ్జి ముందర కొత్తగా అయితే పార్క్ లాగా అయితే కట్టినారు. ఇంతకు ముందుకు ఉన్నప్పుడైతే ఇది లేకుండే, ఇప్పుడు కొత్తగా అయితే ఓపెన్ చేసినారంట. ఫోటోలు తీయని కానీ వీడియోస్ తీసుకుని కానీ బాగుంది, చాలా బాగుంది. ఇది మొత్తం కర్నూలు పాత బస్ స్టాండ్. ఇక్కడ కనిపించే కట్అవుట్ అయితే మనకి టీజీ భరత్ భరత్ గారిది. మన యాడ్ పలుకుల కేసరి విమల్. ఇంత పెద్ద యాడ్ అయితే ఇస్తారు కానీ విమల్ మాత్రం ఈ షాపులు అమ్మరు. ఇది ముందు నుంచి అనమాట, కొండారెడ్డి ముందు.
నెక్స్ట్ ఇప్పుడు మన రామ్ చరణ్ గారి సినిమాలో గేమ్ చేంజర్ సినిమాలో కూడా ఒక కొన్ని ఈ సీన్లు ఇన్ని జరిగినాయంట. అది మీకు ఇప్పుడు రీసెంట్గా వచ్చిన టీజర్లో కూడా చూడవచ్చు మీరు. ఈడ రామ్ చరణ్ గారు పైన ఉండి కొద్దిగా స్వ రాజకీయం గురించి మాట్లాడేది కానీ విధానం కానీ అవన్నీ కానీ ఇక్కడే ఉంటాయి. ఈడ అవి మీకు ఈ సినిమా చూస్తే మొత్తం అంతా కనిపిస్తుంది కొండారెడ్డి బ్రిడ్జి. ఇప్పుడు చూడండి ఇంకా ఎట్లా కనిపిస్తుందో చూడండి. అయిపోయింది ఒక్క నిమిషం.
A few moments later.